ఎందుకు పెట్టినారయ్యా? జైలు ఎందుకు పెట్టినారు అక్కడ? నీలో ఈ ఏడు చక్రాలు ఈ జైల్లో బంధింపబడ్డాడు వాడు ఆత్మస్వరూపుడు. మూలాధార చక్రంలో ఆడు ముడుచుకొని కూర్చున్నాడు. ఈ చక్రాల నుంచి వాడిని బయటికి పంపిల్ల స్వామి. ఈ జైలు అనుకుంటారు, అది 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 కాదు, అది నీకు నిరూపణకి ఉదాహరణకు చూపుతున్నాడు.
అది జైలు కాదు.
అది జైల్లో పడిండేది, అది కాదు నిజమైండేది. అది కొన్నాళ్ళు జైలు, ఇది నిజమై. ఈ చూడు శాశ్వతుడు ఎలా ఉన్నాడు. నిత్యముక్తిని పొందలేక, స్వతంత్రుడు కాలేక, శాశ్వతుడిని చూడలేక వాడు ఈ ఏడు దీంట్ల కింద మూలాధారం కింద ఆడబడి కొట్టుకొని చేస్తున్నాడు.
పిలిచారా అందరికి?
అది ఎట్లా కిందికి ఉండదు, తలకాయ కిందికేసుకొని ఉండి ఈ నటనలు చేస్తుంది. గురువు తట్టి లేపినాడు అంటే పైనికి ఆకాశతత్వాన్ని ఒకసారి చూడు, అక్కడ ఏదన్నా ఉందా? ఎంత నిశ్చలమై నిర్మలమై ఎంత ప్రశాంతంగా ఎంత శాంతి స్వరూపంగా ఉందో ఒక్కసారి చూడు. భూమి మీద ఎలా ఉంది, ఆకాశంలో ఎలా ఉంది, భూమి మీద చూడు, ఒక్కసారి చూడు ఎన్ని శబ్దాలు ఉన్నాయో చూడు.
మర్చిపోయారమ్మా, చక్కెర మర్చిపోయారా?
గుర్తుంది.
తగ్గించి పెట్టండి.
శబ్దంలో నిశ్శబ్దాన్ని ఎరగల్లా, నిశ్శబ్దంలో మళ్ళీ శబ్దాలు ఉన్నాయి. శబ్దంలో నిశ్శబ్దం, నిశ్శబ్దంలో శబ్దాలున్నాయి. దశవిధ నాదములున్నాయి అక్కడ. ఆ శబ్దాలను వినల్లా, అప్పుడు నువ్వు నిజదైవాన్ని చేరుతూ ఉంటావు. ఈ శబ్దాలు కాదు, ఆ శబ్దాలు అద్భుతము. అర్థమైంది కదయ్యా? అక్కడ వైబ్రేషన్లు వస్తాయి. ఎన్ని నాదాలు వినిపిస్తాయి ఆడ. వీణానాదము, ఘంటానాదము, దశవిధ నాదములు వినల్లా. గుళ్ళో గంట కాదు, ఇక్కడుంది నీ గంట నువ్వు వినల్లా. డమరుకము, వీణ, పులగై ఊపినట్టుగా, కీటకములు అరిచినట్టుగా. అప్పుడు నీలో నువ్వు తన్మయత్వం చెందుతూ ఉంటావు. ఇంకొకంతో నీకు పనే ఉండదు. ఆ శబ్దాలను వింటూ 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 ఈ నేచర్, ఈ సృష్టి మొత్తం నీకు కనెక్ట్ అవుతుంది. అప్పుడు చెట్టు, పుట్ట, గుట్ట, సింహాలతో కూడా నువ్వు మాట్లాడగలుగుతావు. ఫస్ట్ దీన్ని చేసుకోవాల. ఆ మాను కూడా నీతో మాట్లాడుతుందయ్యా. మౌన దానికి కనెక్ట్ కావాలా. ఊరికే పోయి కూర్చొని అమ్మ చెప్పింది నన్ను మాట్లాడలేదమ్మా అంటే అది అది మనం ఎవరేం చెప్పలేము.
నీ ఆత్మశుద్ధి కావాలి.
నీ ఆత్మశుద్ధి కావాల ఫస్ట్. ఆ పువ్వు కూడా నీతో మాట్లాడుతుంది. దీపం ముందు కూర్చుంటే ఆ దీపం నీతో మాట్లాడుతుంది అయ్యా. జరగబోయేదాన్ని కంటి ముందు అప్పుడే చెప్తుంది, ఇది జరుగుతుంది చూడు అని చెప్పి. అలా చేయాల సాధన అంటే.
నీలేకి నీవు మమేకం కమ్మనేది ఇదే. నీలేకి నువ్వు తొంగు చూడమనేది దీన్నే. నిన్ని నీవు జయించమనేది దీన్నే. నిన్ని నీవు తెలుసుకో, నిన్ని నీవు తెలుసుకో అంటే అద్దం ముంద నిలుచుకొని దీన్నిగా తెలుసుకునేది. నీ లోపలికి ప్రవేశించల్లా, అంతర్ప్రయాణం జరగల్లా. బాహ్యమందు ఏంది లేదు, బూటకమే బాహ్యమందు ఉన్నది, అంతర్మందే అంతా ఉంది, అన్నీ నీలో ఉన్నాయి. సప్త సముద్రములు నీలోనే ఉన్నాయి, ముక్కోటి దేవతలు నీలోనే ఉన్నారు, మొత్తం అంతా నీలోనే ఉంది. అటువంటిదయ్యా ఈ స్థితి. ముక్కోటి దేవతలే కొట్టుకొని చేస్తున్నారు, మాకు ముక్తి రాలేదే, మేము పొందలేదే అని. ఏం స్వామి,
ఓ.
పంచభూతాలు నీకు కాపలాగా వస్తున్నాయి, ప్రపంచమే నీకు వేచి చూస్తా ఉంది, మాకు రాలేదే ఆ అవకాశం, నీకు వచ్చిందయ్యా అని.
ఓ.
84 లక్షల జీవరాశులు ఏడుస్తున్నాయి స్వామి, మానవ జన్మ రాలేదే, ఆ మహత్తరమైనటువంటి ఆ మహాత్ముని పొందలేదే అని. ఎంతటి అవకాశాన్ని కోల్పోతున్నారు మనుషులు, తెలుస్తుంది స్వామి. నాది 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 అని ఏంది నీది?
చాలా.